సందర్భంగా శోభ మార్నింగ్ ఫోన్ చేసి, అక్క మేడం ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేస్తామంటే, శోభ నువ్వు నిన్న చెప్పలేదు కదా, నేను ఆల్రెడీ వేరే ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేసుకున్నాను అంటే, లేదు కంపల్సరిగా రావాలన్నారు. నిజంగా శోభమ్మ చాలా చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమానికి రావడం. ముఖ్యంగా మన మహిళలందరూ కూడా స్టాఫ్ నిజంగా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలమ్మా. ఎందుకంటే అయితేనేమి, విలేజ్ బుక్ కీపర్లు అయితేనేమి, తర్వాత సెక్రటరీ, వెల్ఫేర్ సెక్రటరీ కానీ, ఇంకమ్మా మహిళా పోలీస్ అయితేనేమి, అంగన్వాడీ టీచర్స్ అయితేనేమి, వీళ్ళందరూ కూడా డైరెక్ట్గా ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఏమన్నా బెనిఫిషరీస్ ఏమన్నా ఉన్నాయా అవన్నీ కూడా మీకు చేరవేసేయడానికి వీళ్ళు ఉన్నారు ప్రధానంగా. వీళ్ళని ప్రత్యేకంగా మహిళల్నే ఎందుకు పెట్టారు గవర్నమెంట్ అంటే, మహిళలైతే ఓపిక ఎక్కువ ఉంటుంది, మహిళలకి ఇంటింటికి వెళ్తారు, వివరంగా మీకు చెప్తారు. ఎస్పెషల్లీ ఏఎన్ఎం అయితేనేమి, నర్స్ అయితేనేమి, అదేవిధంగా ఆశా వర్కర్లు అయితేనేమి, ఇంకా అంగన్వాడీ టీచర్లు అయితే మీ పిల్లలకి, అదేవిధంగా గర్భవతులు ఉండే మహిళలందరికీ కూడా వాళ్ళు పోషకాహారం ఏ విధంగా తీసుకోవాలి, ఇట్లాంటి స్టేజ్లో ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ కూడా నా దృష్టిలో చాలా పెద్ద ఉద్యోగస్తులని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళు లేనిది మనం లేము. కాబట్టి అమ్మ ముందుగా మహిళా దినోత్సవం అంటే ఏంటి? మనం మహిళలం ఆకాశంలో సగం, సమానత్వంలో సగం అనుకుంటాం. కానీ ఈరోజు మనం అన్నిట్లో సగం ఉన్నా కూడా మనల్ని ఇంకా ముందుకు పోనీ లేకుండా అడ్డుపడుతున్నారు. కానీ ఆ సంఖ్యలను తెంచుకొని, కానీ ఇంతకు ముందు కంటే ఇప్పుడు చాలా బెటర్. ప్రతి తల్లిదండ్రి కూడా ఆడపిల్లలను కూడా చదివిస్తున్నారు. బట్ కొన్ని ఏరియాల్లో, కొన్ని రిమోట్ ఏరియాల్లో, కొన్ని గ్రామాల్లోన ఇంకా ఆడపిల్లలకి చదువెందుకు అని చెప్పి మనమే ఆ దానికి కారణం కూడా తల్లులే. కాలాలు బాలేవని, టైం బాలేదని, ఎందుకు పద్నాలుగు సంవత్సరాలు నిండకుండానే కొన్ని చోట్ల పెళ్లి చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఒకటే చెప్తున్నారు, ఎస్పెషల్లీ అంగన్వాడీ వర్కర్స్ అయితేనేమి, ఏఎన్ఎంలు అయితేనేమి, వీళ్ళు చెప్పేది ఏమంటే, అమ్మ దయచేసి పెళ్ళిళ్ళు చేయొద్దండి చిన్నపిల్లలకి అని. ఇరవై సంవత్సరాలు నిండిన తర్వాతనే పిల్లలకి లోకం అంటే ఏంటో తెలుస్తుంది, సమాజం అంటే ఏంటో తెలుస్తుంది, భర్త పట్ల, అత్తమామల పట్ల ఆ మహిళ ఏ విధంగా ప్రవర్తించాలి అని తెలుస్తుంది. చిన్నప్పుడే మనం పెళ్ళిళ్ళు చేసి పంపించామనుకో వాళ్ళకి సరైన అవగాహన ఉండదు, ఏ విధంగా నడుచుకోవాలో తెలియదు, ఎలా ఉండాలో తెలియదు. దానివల్ల ఎన్నో సంబంధాలు ఇబ్బందుల పాలవుతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా అమ్మ ఇక్కడ వచ్చిన వాళ్ళు ఈ ఒక్కొక్కరు పది మందికి చెప్పుకోవాలి. ఈరోజు మహిళా దినోత్సవం రోజు మేము మీటింగ్కి వెళ్ళాం. అందరూ కూడా ఆశా వర్కర్ల దగ్గర నుంచి ఏఎన్ఎం, తర్వాత వెల్ఫేర్ సెక్రటరీ, బుక్ కీపర్లు, అంగన్వాడీ. ఇంకోటి ఏమంటే ఈరోజు సమాజంలోన అవకాశాలు ఎవ్వరు ఇవ్వరు, మనంతకు మనమే అందిపుచ్చుకోవాలి. ఇప్పుడు తల్లి నిజంగా మా మేము ఆరు మంది ఆడపిల్లలమ్మ. మా అక్క వాళ్ళు అందరూ.